ఏం చేస్తున్నావు?
ఇగో బోడ కాకరకాయ. ఇప్పుడు ఏంటంటే ఈ కాలానికి మనకి ఇట్లా ఎంత మంచిగా ఉంటుందో టేస్ట్. బోడ కాకరకాయ ఫ్రై.
ఫ్రై
ఫ్రై చేసేసిన. పచ్చి కొబ్బరి అయితే మనం వినాయకుని కొట్టుకుంటాం కదా, ఇదైతే ఇక పచ్చి కొబ్బరి వేసి చేసిన.
పచ్చి కొబ్బరి వేసి.
ఏంటంటే మన పచ్చి కొబ్బరితోటి ఎన్ని రకాలు చేసుకుందామో అన్ని రకాలు చేసుకుందాం మనం. అంత బాగుంటుంది టేస్ట్ అయితే ఓ లెవెల్, ఏం చెప్పలేను ఇక. మీకు చెప్తే తక్కువ, ఇక తింటేనైతే సూపర్. ఇట్లా అంత బాగుంటుంది.
మన Netra channel.
Netra food ఛానల్లో ఉంటుంది. ఇక Full recipe ఎట్లా చేసిన అన్నది అందులోకి వెళ్ళిపోయి చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది.
Full recipe.
ఎట్లా చేసినా ఏం చేసినా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపింది, లైక్లు అయితే ఇయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చి చేసుకోండి సబ్స్క్రైబ్, నచ్చలేదు అనుకో వదిలేయండి. ఏంటంటే ప్రతిదీ కూడా మీకు చెప్పాలి. ఇప్పుడు కాలానికి బుడగాకరకాయలు వస్తారు, ఆ కాకరకాయలు అంటారు, బోడగాకరకాయలు అంటారు, ఎన్నో రకాలు అంటారు. తెలంగాణ అయితే బోడగాకరకాయలు. ఇది విషయం. తగ్గేదే టేస్ట్ తగ్గం, మనం తగ్గం. ఈ ఫ్రై తిన్నామనుకో మళ్ళీ వదలం. ఏంటంటే జొన్న రొట్టె తింటావా, చపాతీకి తింటావా, నువ్వు రైస్కి తింటావా, మీ ఇష్టం. ఏదంతో తిన్నా కమ్మతనంలో సూపర్ సూపర్. ఏం చెప్పలేను నేను, తింటే తెలుస్తుంది. ఇది చేసుకొని పచ్చి కొబ్బరితోటి కమ్మగా ఎట్లా వస్తుంది అని మీరు అనుకుంటారు కావచ్చు, కమ్మగానే వస్తుంది. ఎప్పుడెప్పుడు చేసుకొని తిన్నాం. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక ఇప్పుడైతే మనం కొబ్బరికాయలు బాగా కొట్టుకుంటాం, వినాయకునికి కొట్టుకునే ఉంటాయి. ఏం చేద్దామో అర్థం కాదు. మంచిగా ఇట్లా చేసుకుందాం, ఇట్లా చేసుకుని కమ్మగా తిందాం. ఇది విషయం.